హాయ్ ఫ్రెండ్స్, సరస్వతి డిషెస్కి స్వాగతం. ఫ్రెండ్స్, ఈరోజు మనం apple juice ఎలా రెడీ చేసుకోవాలి ఈరోజు మనం నేర్చుకుందాం. చూసారా ఫ్రెండ్స్, ఈరోజు మనము బెల్లం తీసుకున్నాము. మనము షుగర్ అనేది ఎక్కువ తినద్దు, షుగర్ వల్ల మనకు ఆరోగ్యం పాడవుతుంది. ఇప్పుడు మనం బెల్లం తీసుకుంటున్నాము, అది కూడా బెల్లం కొద్దిగానే తీసుకోవాలి. ఇప్పుడు మనం తయారీ విధానం నేర్చుకుందాం. చూసారా, మనము యాపిల్ని ఇలా మొత్తము పొట్టంతా తీసేసి ఇలా రెడీ చేసుకున్నాము. మనకు ఒకవేళ పొట్టుతోని వేసుకోవాలి అనుకుంటే అలా కూడా వేసుకోవచ్చు, కానీ మనకు జల్లెడ పట్టడం ఉంటుంది కాబట్టి మనము పొట్టు తీసి ఇలా రెడీ చేసుకున్నాము. యాపిల్స్ కొనేటప్పుడు మనము జాగ్రత్తగా ఉండాలి, ఎందుకంటే ఈ మధ్యకాలంలో మనకు యాపిల్ని మందులో వేసి రెడీ చేస్తున్నాడు. పచ్చికాయలని మందులో వేయడం వల్ల అది రెడ్గా కావడం జరుగుతుంది. మనం యాపిల్ తీసుకునేటప్పుడు జాగ్రత్తగా తీసుకోవాలి ఫ్రెండ్స్. ఇప్పుడు మనం ఒక్కొక్కటిగా మిక్సీలో వేసుకుందాము. చూడండి, యాపిల్ని వేసుకుంటున్నాము. మనం ముక్కలు చేసాం కదా, యాపిల్ వేసుకున్నాం కదా. ఇప్పుడు మనం మిల్క్, మనము ఇది ఒక్క మనిషికే చేస్తున్నాను, మనం ఒక్కలమే తాగనికే. ఇప్పుడు బెల్లం, పాలు వేసుకున్నాం కదా, బెల్లం. ఈ పాలు కూడా మనకు ఒరిజినల్ బర్రె పాలు, మనకు ప్యాకెట్ పాలు కాదు. ఇప్పుడు మనము కావాలనుకుంటే ఐస్ వేసుకోవచ్చు, లేకుంటే మన ఇష్టం. అది కూల్గా కావాలంటే ఐస్ వేసుకోండి, మనకు వద్దు అనుకుంటే నార్మల్గా కొద్దిగా వాటర్ వేసేసుకొని చేసుకోండి. ఫ్రెండ్స్, మనం అన్నీ వేసుకున్నాం కదా, కొద్దిగా చిన్న గ్లాసు వాటర్ తీసుకుందాం. మనకు చాలు వాటరు, చిన్న గ్లాసు తీసుకోవాలి. వాటర్ ఎందుకు తీసుకుంటున్నామంటే మనకు మంచిగా మిక్సింగ్ అవుతుంది కదా, అందువల్ల. ఇప్పుడు మనం మిక్సీ పట్టుకుందాము. చూసారా, జార్లో వేసుకున్నాం కదా, మీకు చూపించాలని వీడియో తీస్తున్నాను. ఫ్రెండ్స్, apple juice రెడీ అయింది. ఇప్పుడు మనం కాంచ్ గ్లాస్లో పోసుకుందాం. చూసారా ఫ్రెండ్స్, మన apple juice రెడీ అయ్యింది. Tasty tasty energy drink, మనకి ఆరోగ్యానికి కూడా చాలా మంచిది. మన